మీరు చూస్తుంది V triple nine news. Steel ప్లాంట్లో సమ్మె సైరన్ మోగనుందా? వివరాల్లోకి వెళితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఎప్పటి నుంచో కార్మికులకి మేనేజ్మెంట్కి మధ్యన ఘర్షణలు జరుగుతున్నాయి. వాటికి గల కారణం కార్మికులను ఇబ్బంది పెడుతూ వారి హక్కులను కాలరాస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా, అలాగే కార్మికులను విధుల నుంచి తొలగించాలని మేనేజ్మెంట్ మొండి వైఖరికి నిరసనగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టినప్పటికీ మేనేజ్మెంట్ మొండి వైఖరిని వీడనాడకపోవడంతో ఇంకా కార్మికులు మరియు సంఘ నాయకులు అంతా ఒక నిర్ణయానికి వస్తూ ఇంకా తప్పని పరిస్థితుల్లో సమ్మె వైపు వెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అది కూడా ఈరోజు బీసీ గేట్ వద్ద మానవహారం, తొమ్మిదవ తారీఖున పాతగాజువాక జంక్షన్లో కొన్ని వేల మందితో ధర్నా నిర్వహిస్తూ పదకొండవ తారీఖున లేబర్ కమిషనర్తో చర్చలు జరిగిన అనంతరం వారి నుంచి వచ్చినటువంటి సమాచారం మేరకు ముందుకు వెళ్లే ప్రయత్నంలో అంతా సిద్ధంగా ఉన్నట్లు కార్మికులు, కార్మిక సంఘ నాయకులు తెలియజేస్తున్నారు. ఇలాంటి నిర్ణయాన్ని తీసుకోవడానికి కారణం మేనేజ్మెంట్ మొండి వైఖరి కారణమని చెప్పక తప్పట్లేదు. ఏదేమైనప్పటికీ మా యొక్క సమస్య పరిష్కారం కాకపోతే నిరవధిక సమ్మెకు వెళ్తామని ఇదివరకే మేనేజ్మెంట్కి నోటీస్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మా యొక్క హక్కులను కాలరాయకుండా ఉండాలని కార్మిక సంఘం నాయకులు కోరుకుంటున్నారు. లేనిచో తప్పనిసరి పరిస్థితుల్లో సమ్మెకు వెళ్లవలసి ఉంటుందని, తదుపరి జరిగే పరిణామాలకు మేనేజ్మెంట్ బాధ్యత వహించవలసి ఉంటుందని అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘ నాయకులు హెచ్చరిస్తున్నారు.
ఈ పదకొండో తేదీని కాంట్రాక్ట్ కార్మికులు ఒక్కరిని తొలగించమని చెప్పాలి. రెండు వేల నాలుగు వందలు అనేది కొనసాగించాలని చెప్పాలి. ఇక్కడ భూములు త్యాగం చేసిన ప్రతి ఆరకారుదారులకి ఉపాధి కల్పించాలని చెప్పాలి. ఇక్కడ ఏ కార్మికుడు తొలగి
స్వచ్ఛందంగా పదవీ విరమణ అవుతున్నారు. అటువంటిది రెండు వేల మంది సుమారు పోతుంటే ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులు ఉన్న కార్మికులు పద్నాలుగు వేల మందిలో మూడు వేల మందిని తీసేస్తే అసలు ఉత్పత్తి ఏ విధంగా చేయగలరు? ఇది కాబట్టి ఖచ్చితంగా ఏదైతే పాత విధానం ఉందో ఆ విధానాన్ని కొనసాగించి ఏ ఒక్క కార్మికుని కూడా మేము చెప్తున్నాం, ఈ రెండు మూడు సంవత్సరాల్లో చాలా మంది అదే వన్ టైం అని పాత బయట నుండి తీసుకొచ్చి భర్తీ చేశారు. ఏవైతే సిపిఎం కాంట్రాక్టులు, టీఎంసీ కాంట్రాక్టులు ఉన్నారో వాళ్ళు బయట నుండి తెచ్చుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు మీరు చూసుకోండి తప్ప కానీ ఇక్కడ ఇరవై సంవత్సరాలు బట్టి ముప్పై సంవత్సరాలు బట్టి పనిచేస్తున్న ఏ కార్మికుని కూడా తొలగిస్తే ఊరుకో అని చెప్పడం జరిగింది. అదేవిధంగా పదకొండవ తారీఖున కానీ ఈ చర్చిల్లో యాజమాన్యము ఇటు ప్రభుత్వాలు సానుకూలంగా స్పందించి కాంట్రాక్ట్ కార్మికులు తొలగించమని చెప్పి ఎస్ఎంఏ ఏఎస్ఎంఏ కూడా కొనసాగిస్తామని చెప్పేసి అని, అదేవిధంగా గేటు పాస్ని యథావిధిగా పునరుద్ధరిస్తామని చెప్పి చెప్పగలిగితే బయట పని బయట ఉండిపోయినటువంటి ఆరు వందల యాభై మంది కార్మికులను కూడా వాళ్ళని కూడా విధుల్లో తీసుకుంటామని చెప్పేసి అని లిఖితపూర్వకంగా ఇటు యాజమాన్యం ప్రభుత్వం కూడా కొంచెం చొరవ తీసుకొని ఈ ఆర్ఎల్సీ గారి సమక్షంలో ఒప్పందం జరిగితే జరిగింది. లేదంటే మటుకు పదకొండవ తారీఖు తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ కార్మిక సంఘాలన్నీ నిర్ణయించి నిరవధిక సమ్మెకి వెళ్ళడానికి కూడా వెనుకాడమని చెప్పి తెలియజేస్తూ.